Welcome to N S five news. Ghatkesar municipality Shivareddyguda Shri Danlagadda Prasannanjaneya Swamy Shirdi Sai Mallikarjuna దేవాలయ ఆవరణలో జరిగిన శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పరిషత్ chairman Malipeddi Sarath Chandra Reddy, Ghatkesar municipality vice chairman Palugula Madhav Reddy, Ghatkesar municipality B R S party అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్, మాజీ జడ్పీటీసీ మందా సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బేతాళ నరసింహరావు, బండారి ఆంజనేయులు గౌడ్, సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్లు రేసు లక్ష్మారెడ్డి, చందుపట్ల ధర్మారెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా హరిశంకర్ ముదిరాజ్, కొంతం అంజిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పల్లె విజయ్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు పైలా ఆండాలు, పారిజాత, చందుపట్ల లక్ష్మారెడ్డి, రొడ్డ యాదగిరి, కందకట్ల రాధాకృష్ణారెడ్డి, ఎర్రోళ్ల సత్తి, లగ్గోని మధుగౌడ్, సెల్వర్ కిరణ్, బంగారు రాజేష్, ప్రణయ్ రెడ్డి, రాజేష్ గౌడ్, తీగల కిరణ్, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉండాలని చెప్పి స్వామివారికి నమస్కారం చేస్తున్నాం.
దయచేసి లైన్లో రండి.
ఈరోజు ఈరోజు అన్నదాతలు గడిల నరసింహారెడ్డి గారు, గడిల ఇంద్రసేనారెడ్డి గారు, ఆలయ గోపాల్ రెడ్డి గారు మరియు నోముల మహేశ్వర రెడ్డి గారు ఈరోజు అన్నదానం చేస్తున్నారు. స్వామి దగ్గర అన్న ప్రసాద వితరణ చేస్తున్నారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కరుణా కటాక్ష ఎల్లప్పుడూ ఉండాలని స్వామి వారు ప్రార్థిస్తున్నాము. స్వామి వారిని ప్రార్థిస్తున్నాము. భక్తులందరూ కూడా సంయమ సంయమనం పాటించాలి. నిదానంగా స్వామి వారి మహేశ్వరుడు రెడ్డి దంపతులు ఈ రోజు అన్నదాతలు. వారికి సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహము ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి స్వామి వారికి నమస్కారం చేస్తున్నాం.
దయచేసి లైన్లో రండి.
ఈరోజు ఈరోజు అన్నదాతలు గడిల నరసింహారెడ్డి గారు, గడిల ఇంద్రసేనారెడ్డి గారు, ఆలయ గోపాల్ రెడ్డి గారు మరియు నోముల మహేశ్వర రెడ్డి గారు ఈరోజు అన్నదానం చేస్తున్నారు. స్వామి దగ్గర అన్న ప్రసాద వితరణ చేస్తున్నారు కాబట్టి వారికి సీతాయ పతయే నమః.
అక్కడే ఉండండి, అక్కడ పైకి పోతాం. ఆయన పిలుస్తాడు మీకు, కొంచెం పక్కకు రండి.